కేటీఆర్ డ్రగ్స్ సృష్టికర్తనే కేటీఆర్ ఈ డ్రగ్స్ ఎవరి ద్వారా వచ్చింది ఎక్కడి నుండి వచ్చింది పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు దాకా తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ కూడా డ్రగ్స్ లేదు ఎవరో ఏరుగా ఒక్కరో ఇద్దరు పది మందో పడాబాబులు వారు ఇతర దేశాలు పోయే పోయినప్పుడు ఇతర దేశాలలో నిషేధం లేదు కాబట్టి అక్కడ ఉపయోగించు ఉపయోగించుకుంటారు అని చెప్పారు అప్పుడు అది ఏరుగా చెప్పగానే చెప్ప చెప్తే వినడమే తప్ప ఆ డ్రగ్స్ ఉంటే ఏదో తెలియనటువంటి పరిస్థితి అది చాలా పెద్ద బడాబాబులు అలాంటి వాళ్ళు ఇతర దేశానికి పోయినప్పుడు అక్కడ ఏదో ఉపయోగించుకుంటారట అది ఎట్లుంటుందో కూడా తెలియదు కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేటీఆర్ ఈ రాష్ట్రానికి మంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో డ్రగ్స్ గంజాయి అనేది రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ డ్రగ్స్ను గంజాయిని అలవాటు చేసిందే కేటీఆర్ ఇది వాస్తవం మరి ఆనాడు మాజీ ముఖ్యమంత్రికి తెలియదా తెలుసు మాజీ ముఖ్యమంత్రి గారికి మాజీ ముఖ్యమంత్రి గారు కొడుకు డైరెక్షన్ ఇచ్చాడు కొడుకు దాన్ని విచ్చల్ విడిగా అయ్యా మీడియా వాళ్ళ మీడియా సోదరులకు నేను చెప్తున్నా ఇది ఏమీ ఆశామాష విషయం కాదు ఈ డ్రగ్స్ను అనేది కేటీఆర్ఏ ఈ తెలంగాణ రాష్ట్రానికి కాంట్రాక్టర్ పట్టి మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని రాష్ట్రంలో దాదాపు వెయ్యి మందిని పెట్టుకొని మొత్తం అన్ని జిల్లాల్లో అన్ని మండలాలకు పంపిన జరిగింది ఈ డ్రగ్స్ను హైదరాబాదు సిటీతోనే కాదు ఇది అన్ని జిల్లాలకు పోవాలి అన్ని మండలాలకు కూడా వెళితే అక్కడున్నటువంటి ఎస్సీలు ఎస్టీలు బీసీ పిల్లలు ఇతర కులాలకు సంబంధించినటువంటి పిల్లలు తాగి దీనికి అలవాటు పడి బానుషులుగా తయారై వాళ్ళ కుటుంబాలు సర్వనాశం కావాలి వాళ్ళ కుటుంబాలు కూడా బానుషులుగా పనిచేసుకుంటూ ఉండాల్సిందే వాళ్లకు ఈ డ్రగ్స్ అలవాటు చేయాలి ఫస్ట్ అని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతోని ఈ డ్రగ్స్ను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంపించడం జరిగింది కేటీఆర్ కేటీఆర్ కేటీఆర్కు డ్రగ్స్ అలవాటే కేటీఆర్ అనే అతడు ఈ డ్రగ్స్ కు అలవాటు పట్టాడు ఈ డ్రగ్స్ కి అలవాటు పడి సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు కూడా అలవాటు చేసింది కేటీఆర్ఏ సినిమా ఇండస్ట్రీ కింది స్థాయి దాకా కొత్తగా వచ్చినటువంటి హీరోలకు కొత్తగా వచ్చినటువంటి హీరోయిన్లకు కూడా అలవాటు చేసింది ఈ ఈ ఫోన్ టాపింగ్ ద్వారా కొంతమంది బిజినెస్ వాళ్లకు కొంతమంది ఇండస్ట్రీ వాళ్ళను మీ కథ మొత్తం బయట పెడతా అని ఈ విధంగా కూడా వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి ఈ డ్రగ్స్ కు డ్రగ్స్ను అలవాటు చేశాడు వాళ్ళకు మీరు గుర్తు పెట్టుకోండి రెండు వేల పద్నాలుగు నుంచేలే ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అనేది విచ్చలి విడిగా ఒకవేళ నేను మాట్లాడేది తప్పనుకుంటే రెండు వేల పద్నాలుగు దాకా ఈ రాష్ట్రంలో డ్రగ్స్ ఉంటే చెప్పోనండి ఎందండి యువత చాలామంది చనిపోయారు ఈ డ్రగ్స్ కలవట్టు పడి బండ్ల మీద పోయి కాళ్ళు నడుపుకుంటూ మంది యాక్సిడెంట్లు తెచ్చిపోయారు ఈ దేశంలో ఎక్కువ డ్రగ్స్ ఎక్కడ దొరుకుతుందంటే తెలంగాణ రాష్ట్రంలో దొరుకుతుంది అనే పరిస్థితి తీసుకొచ్చాడు డ్రగ్స్ గంజాయిని వాస్తవం కాదా ఇది అంటే ఏంది తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా తయారు చేశారు యువతను కాలేజీ పిల్లలు ఇంటర్మీడియట్ పిల్లలు డిగ్రీ పిల్లలు ఇంతమందికి డ్రగ్స్ అలవాటు చేశాడు ప్రతి జిల్లాలో ప్రతి కాలేజీలో హైదరాబాద్ వస్తే డ్రగ్స్ దొరకడం కాదు తెలంగాణ జిల్లాలో ఎక్కడ పోయినా ఆదిలాబాద్ జిల్లాకు అని కాలేజీలకు పోతే ఇంటర్మీడియట్ డిగ్రీ పిల్లలకు మండలాలకు వెళ్తే ఒక విచిత్రం ఏంటంటే నేను అప్పుడు ఒక మూడు నాలుగు మండలాలకు ఏమైంది అని అంటే వీళ్ళకు డ్రగ్స్ నేను షాక్ ఆ డ్రగ్స్ ఎట్లుండదు నాకు కూడా తెలియదు అసలు ఆ డ్రగ్స్ గనియా అంటారు అన్న అనంగా వినడమే కానీ అది ఎట్లుంటుందో కూడా తెలియదు కానీ ప్రతి మండల్లో ప్రతి కాలేజీలో ఒక కాలేజీలో ఇరవై మంది ముప్పై మందికి అలవాటు అయిపోయింది ఇట్లా అలవాటు చేసి ఈ తెలంగాణ యువతను ఒక బానిషల్గా తయారు చేశాడు కేటీఆర్ ఇది వాస్తవాలు వీళ్ళందరికీ ఎందుకంటే కాలేజీ స్టూడెంట్స్ కి అందరికి కూడా ఇది ఆడపిల్లలకు మగవాళ్లకు అందరికీ కూడా తయారు చేసి విచ్చలివిడిగా రాష్ట్రంలో యువతను విచ్చలివిడిగా తిరిగే విధంగా తల్లిదండ్రులను బెదిరిచ్చి అవసరం అనుకుంటే ఏది ఉంటుంది అమ్ముకోనైనా అట్లా కొనుక్కునే పరిస్థితికి దిగదాచిండు యువతను ఇంత దుర్మార్గం పరిపాలన ఎక్కడ నుందా దేశంలో ఎంత బాధిస్తుందండి ఏమనంటే గజ్జలకాంతం ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాడు గజ్జల కాంతం ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన మన మీడియా సోదరులు కూడా అక్కడక్కడ చెప్తూ ఎక్కడ అక్కడక్కడ ఇస్తున్నారు చాలా మీకు ఇబ్బంది అనిపిస్తుంది మీడియా సోదరుల మిమ్మల్ని తప్పొట్టడం లే ప్రతి ఒక్కరికి ఈ డ్రగ్స్ అలవాటు చేసి సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళని కేసులు అయ్యే విధంగా తయారైంది ఇటు డ్రగ్స్ అలవాటు చేశాడు గంజాయి అలవాటు చేశాడు అటు తాగడం అలవాటు చేశాడు మళ్ళీ వాళ్ళకి ఏంటి రాత్రి అంటే మీరు డ్రగ్స్ అలవాటు పడండి పదివేల కోట్లు అండి పదిహేనులలో పదివేల కోట్లు డ్రగ్స్ చేశాడు తెలంగాణ రాష్ట్రంలో పది వేల కోట్లు ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన అండి ఎంత దుర్మార్గమైన ఆలోచన అండి ఇది అసలు ఇది ఎక్కడన్నా ఉందా ఈ వాస్తవాలు మాట్లాడుతున్నా మీరు మీడియా సోదరులారా మీరు ప్రతి మండలంలో తెలుసుకోండి ప్రతి జిల్లాలో తెలుసుకోండి ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే కరీంనగర్ నుండి మొదలుకుంటే వరంగల్ ఖమ్మం నల్గొండ ఉమ్మడి జిల్లాలు మహబూబ్నగర్ రంగారెడ్డి నిజామాబాద్ మొత్తం తెలుసుకోండి మీరు మొత్తం అన్ని జిల్లాలు కూడా వాళ్ళకి అలవాటు చేశాడు చేసి ఇటు మందు తాగడం ఇటు డ్రగ్స్ గంజాయి ఇలా కలవాడు చేసి మళ్ళా డ్రంక్ డ్రైవ్ పెట్టిచ్చిండి పోలీసు వాళ్ళతోని ఎంత దోపిడండి ఇటు మందు మీద డబ్బులే డ్రగ్స్ మీద డబ్బులే గంజాయి మీద డబ్బులే ఇటు మళ్ళా డ్రంక్ డ్రైవ్ పెట్టి వాళ్ళను యువతను బడలాపి మొత్తం డబ్బులు వాళ్ళ దగ్గర వసూలు చేసి ఫైన్ వెయ్యి రెండు వేలు మూడు వేలు పదివేలు ఎంత దోపిడి జరిగిందండి ఇంత డబ్బు నేను దోసుకున్నాడని ఆవేశం ఆగలేక ఎప్పుతుంటే గజ్జలకాంతం గంత చెడ్డగా తిడతడా గంత దుర్మార్గంగా తిడతాడా కేటీఆర్ తిడితే ఏం కాదు కేటీఆర్ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని దిట్టినా ఏం కాదు ఇటు దళితులను దిట్టినా ఏం కాదు ఇటు అడగారిన కులాలను దిట్టిన ఏం కాదు కాబట్టి మాత్రం మీరే మాట్లాడారు కానీ గజ్జల కాంతం మాట్లాడకూడదట అంటే మా జాతులు అంటే ఇంత చిన్న సుప లేకుంటే మా ముఖ్యమంత్రి గారిని తిడితే అంత చిన్న చూప మీడియాలో చూపిస్తున్నాడు కదా ఆ తిట్టే దాన్ని ఆపి మరి దాన్ని కట్ చేసి కూడా చూపిస్తలేరు కదా మీరు డైరెక్ట్ చూపిస్తున్నారు కదా నేను నేను దిట్టేది కూడా గదేరు కదా నీకే సంస్కారం లేనప్పుడు ఇంత దుర్మార్గుని నేను మర్యాద ఇచ్చి మాట్లాడొచ్చా తెలంగాణ రాష్ట్రంలో యువతను తాగుబోతులుగా తయారు చేసి డ్రగ్స్కి అలవాటు చేసి గంజాయికి అలవాటు చేసి రోడ్ల మీద పడేటట్టు వాళ్ళ బతుకులను రోడ్ల మీద చేసి ఇంత దుర్మార్గమైన పరిపాలన నడిపించుకోండి నేను ఏం మరి అది నాకు అర్థం కాలే ఒక కరీంనగర్ టౌన్ లోనే మీకు ఉదాహరణ చెప్తున్నా కరీంనగర్ టౌన్ లోనే సింతకుంట కమాన్పూర్ కొత్తపల్లి అనే ప్రాంతంలో ఐదు వేల మంది యువత ఈ దక్ష గంజాయి కలవటు పట్టరండి మీకు ఉదాహరణ చెప్తున్నా ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ హెడ్ ఒక ఐదు వేల మంది అలవాటు చేసి రండి నిజామాబాద్ లో ఎటు ఒక ఐదు వేల మంది అలవాటు చేసిందండి వరంగల్లో రంగారెడ్డి జిల్లాలో ఇందని చెప్పుకుంటూ పోతే ఇన్ని జిల్లాలు మీ మీడియా ద్వారా నేను ఇది యువతకు తెలవాలి ప్రజలకు తెలవాలి ఇది ఒక్కటన్నా వదిలేశాడా డ్రగ్స్ వదల్లే గంజాయి వదల్లే మందు విచ్చలివిడిగా ఇష్టం వచ్చిన మళ్ళా ఇవన్నీ అలవాటు చేసి జనానికి యువతకు అలవాటు చేసి మళ్ళీ మళ్ళీ అట్లా యువత మీద డబ్బులు కూర్చోడమే ఆ బండా పెట్టిపోయి ఫైన్ కట్టి వారానికి రెండు సార్లు ఫైన్లు కట్టి వాళ్ళ దగ్గర మొత్తం విచ్చలవిడిగా దోపిడి యువత మీద తెలంగాణ ప్రజల మీద గింత దోపిడి చేసి డబ్బును మొత్తం సంపాదించి లక్షల కోట్లు ఇతర దేశాలలో పెట్టుబడులు పెట్టినటువంటి దుర్మార్గుల గురించి నేను మర్యాద ఇచ్చి ఎట్టి ఎట్లా మాట్లాడాలి మర్యాద ఇచ్చి మీరు అర్థం చేసుకోవాలి ఇంత ఆవేదన మీకు ఉంటుంది ఎవరికి వాళ్ళు చేసింది అరే నిరుద్యోగులు ఉద్యోగాలు కావాలన్నందుకు వాళ్ళ మీద కక్ష కట్టిందండి ఆహా వీళ్ళంతా చదువుకొని రేపు పొద్దుగాల మమ్మల్ని ఉద్యోగాలు ఇట్టి అడగనిక్కిరి మేము ఇంటికో ఉద్యోగాలున్నాం ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు కదా కేసీఆర్ కేటీఆర్ ఇంటికో ఉద్యోగం అన్నాడు ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలే ఉద్యోగ అవకాశాలు కల్పించాలి తెలంగాణ రాకముందు ఏమన్నాడు నిరుద్యోగులకు ఇంటికో ఉద్యోగం ఇస్తాం తెలంగాణ రాగానే అని అన్నాడు ఏమైంది ఉద్యోగాలు ఇచ్చా అచ్చేయా ఒక ఉద్యోగం లేదు వీళ్ళందరూ చదువుకుంటారే పొద్దుగా మళ్ళీ వీళ్ళు ఉద్యోగాలు అడుగుతారు వీళ్ళు అడగకుండా చెయ్యాలంటే వీళ్ళందరూ డ్రగ్స్ అలవాటు చేయాలి గంజాయి అలవాటు చేయాలి మందు దాటడం అలవాటు చేయాలని పిచ్చలు విడిగా ఈ వ్యాపారాలు చేశారు ఇస్కదం విడిచిపెట్టలే డ్రగ్స్ విడిచిపెట్టలే గంజా విడిచిపెట్టలే మందుపెట్లే రాష్ట్రం మొత్తం విచ్చలివిడిగా దోపిది మళ్ళీ మీరు అంటారు ఇన్ని లక్షల కోట్లు ఇన్ని లక్షల కోట్లు మరిట్లేదు అన్ని రకాలుగా ఏది విడిచిపెట్టలే వాళ్ళు పదివేల కోట్లండి దీని మీద రంపించదు కేటీఆర్ ఓన్లీ డ్రగ్సే పదిహేనులలో అది అధికారం ఉన్న రోజులు కేసీఆర్ కేటీఆర్ కుటుంబం ఎంత దుర్మార్గమైన పరిపాలన చేసానండి ఇంకో ఎపిసోడ్ చెప్తాను నేను తర్వాత ఈ కేటీఆర్ ఆ డ్రగ్స్ దాక్కుంటే ఏం చేసిండో నెక్స్ట్ ప్రెస్ చెప్తాను ఎందుకంటే ఇది మూడేళ్ళు నడవాలి కదా ఎపిసోడ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇట్లా ఖచ్చితంగా జరగాలి కదా మీరేం అండి మీది మన తెలంగాణ ఎట్లా ఒకసారి అడుగు పదివేల కోట్లు ఆయన సొంత డ్రగ్స్ తీసుకొచ్చిన ఎవరికైతే డ్రగ్స్ తీసుకొచ్చు కడుగు అమ్మీన్ రో వాళ్ళకి బెనిఫిట్ అయితే ప్రభుత్వానికి ఎందుకు బెనిఫిట్ అవుతుందండి చెప్పండి ఎందుకు బెనిఫిట్ అవుతుంది అంటున్నా డ్రగ్స్ అనేది ఇది నిషేధం డ్రగ్స్ అనేది తాగకూడదు డగ్స్ అనేది మన సారీ డ్రగ్స్ అనేది మన భారతదేశంలో నిషేధం అది తెలంగాణ రాష్ట్రంలో నిషేధం ఉమ్మడి రాష్ట్రంలో ఎప్పుడు కూడా డ్రగ్స్ ఇక్కడ అలవాటు వేయలే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు అప్పుడు డ్రగ్స్ అలవాటు లేదు ఇక్కడ డ్రగ్స్ అలవాటు అయింది ఎప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేటీఆర్ మంత్రి అయిన తర్వాత దాని సృష్టికర్తనే కేటీఆర్ కదా డ్రగ్స్ గంజాయి అలవాటు అయ్యి ఎట్ల కేటీఆర్ కు మొదలు డ్రగ్స్ తీసుకున్న అలవాటు ఉంది ఆ అలవాటు తెలంగాణ ప్రజలందరికీ యువతకు అందరికీ కూడా అలవాటు చేయాలని చేశాడు అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు పాపం వాళ్ళు ఎక్కడో ఏరుగా ఎవరన్నా తప్పిపోయి ఎక్కన్నో పోయినప్పుడు ఏదో ఇతర దేశాలకు పోయినప్పుడు అది తీసుకునే వాళ్ళట నాకు కూడా తెలియదు కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన హీరోలు కొత్తగా వచ్చిన హీరోయిన్లకు అందరికీ అలవాటు చేసి కేటీఆర్ కదా డ్రగ్స్ మళ్ళీ అలవాటు చేయించి ఈయన మాట ఎవరైతే ఆ ఫోన్ టాపింగ్లో ఎవరైతే ఇంట్లోదో వాళ్ళ మీద చేస్తూ పెట్టిచ్చిడు ఇగో వీళ్ళకు డ్రగ్స్ అలవాటు ఉన్నది హీరోలు అయితే డైరెక్టర్లు హీరోలు అయితే ఎవరైతే మాటిం లేదో వాళ్ళ మీద కేసులు పెట్టించు వీళ్ళు నా దగ్గరికి రాలేదు వీళ్ళు డబ్బులు ఇవ్వలేదని ఇక హీరోయిన్లు అయితే వీళ్ళు నా మాటి లేదని వాళ్ళ మీద కేసులు పెట్టించిండ్రు ఏంటి ఇంత దుర్మార్గమైన పరిపాలన ఎక్కడ నన్ను ఉంటుందా మళ్ళీ నీతులు చెప్తున్నాడు నాకేం నాకు ఏం సంబంధం లేదని ఉన్న వాస్తవాలు మాట్లాడుతున్నా నాకు చెప్పానండి మీడియా ద్వారా అడుగుతున్నా ఎవరైతే ఇతర పార్టీల వాళ్ళని కానీ టీఆర్ఎస్ పార్టీలు ఎవరన్నా కానీ ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు దాకా ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో డ్రగ్స్ అలవాటు ఉందా విచ్చలవిడిగా ఎక్కడన్నా గ్రామ స్థాయిలో మండల స్థాయిలో జిల్లా స్థాయిలో డ్రగ్స్ దొరికిందా దొరకలే మరి కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాకరే కదా ఈ రాష్ట్రానికి డ్రగ్స్ వచ్చింది కేటీఆర్ మంత్రి అయిన తర్వాత కదా డ్రగ్స్ తీసుకొచ్చిందా కేటీఆర్ కదా కాబట్టి ఇదంతా ఎట్లా విచ్చలవిడిగా తయారు చేసిండు ఆ డ్రగ్స్ తీసుకుంటా సరే కేటీఆర్ అంటో సత్యటోడు దావని అది పక్కకు పెట్టు నీకు అలవాటు అయితే నువ్వు బడాబాబు దోపిడీ చేసిన డబ్బుతో నువ్వు తాగుతున్నావు తిట్టున్నావు అది నేను అడగడంలే అనవసరంగా పిల్లలను నా సర్వనాశనం చేసినాం కదా అలా పొట్ట చెత్త పట్టుకొని వాళ్ళు బతకడం కోసం వచ్చినటువంటి సినిమా హీరోయిన్లను వాళ్ళ బతుకును సర్వనాశనం చేసినాం కదా ఇక్కడ వేల మంది యువతులను సర్వనష్టం చేసినాం కదా ఇది అలవాటు చేసి అందుకోసమే దీనికి మొత్తం ప్రధాన కారణం అంతా కేటీఆర్ఏ ఇలా ఫోన్ టాపింగ్ జరిగింది మీరు చూశారా పదేండ్లలో ఈ ఫోన్ టాపింగ్ జరిగింది మీది డక్స్ అయిపోయింది ఇంకోటి ఏం చేసిండు ఫోన్ టాపింగ్ ఫోన్ టాపింగ్ ఎవరు చేస్తారండి భార్యాభర్తలు చేస్తారా ఇంకా జడ్జీలు అయ్యేస్తారండి దుర్మార్గులు కేసీఆర్ కేటీఆర్ అంతా దుర్మార్గమైన పరిపాలన వాళ్ళను చాన్మినార్ దగ్గర తీసిన తప్పు లేదు తీసిన తప్పు లేదు వాస్తవాలు చెప్తున్నా భార్య భక్తలై ఫోన్ ట్యాపింగ్ చేయడం ఆడపిల్లలై ఫోన్ ట్యాపింగ్ చేయడం జర్జీలై ఫోన్ ట్యాపింగ్ చేయడం అదేవిధంగా ఈటల రాయన్నర నాకు అనుంచం మొదలుకుంటే ఇయల్లో బండి సంజయ్ది ఇలా మా రేవంత్ రెడ్డి గారిది రాష్ట్రం మా రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారిది మా మహేష్ అన్న గారిది ఇతర పార్టీ నాయకులందరి మరి ఇక్కడితో నాగిందా ఆగలే ఎవరైతే జిల్లాల వారిగా ఎవరైతే బడా రాజకీయ నాయకులు ఉంటారు లేకుంటే వ్యాపారులు ఉంటారు ఇవాళ మొత్తం ఇంక్వైరీ చేస్తే మొత్తం బయటపడుతుంది విచారణ చేస్తే ఇన్ని వేల మంది దగ్గర ఇన్ని వేల మంది ఫోన్ టాపింగ్ వీళ్ళందరూ మావోయిస్టులా తీవ్రవాదులా తెలంగాణను ఇష్టం వచ్చినట్టు ఆనాడు ఆనాడు రజాకారులు ఇంత ఆనాడు రజాకారులు కూడా దుర్మార్గమైన పరిపాలన చేస్తే ఈ రాష్ట్రం మొత్తం తెలంగాణ ఉద్యమ ఉద్యమం లేచి పట్టుకొని వాళ్ళ మీద తిరుగుబాటు రజాకారుల మీద యుద్ధం జరిగింది రజాకాలను రాష్ట్రం నుంచి తరిమేశారు ఈ తెలంగాణ అంటే ఈ ప్రాంతాన్ని పరిపాలించాడు ఆ తర్వాత దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత నిజాం కూడా ఈ రాష్ట్రం నుంచి తరిమీయడం జరిగింది కానీ వాళ్ళు కూడా ఇంత దుర్మార్గమైన పరిపాలన పరిపాలన చేయలేదుకోవచ్చు నాకు తెలియదు నేను అప్పుడు పుట్టలేదు ఒకటి నాకు తెలియదు కానీ కేసీఆర్ మాత్రం చేసిండండి కేసీఆర్ కేటీఆర్ ఆ దుర్ అంతకన్నా ఎక్కువ దుర్మార్గ పరిపాలన నడిపించారు తెలంగాణ ప్రజలు కలగన్న కలక్కడ పోయింది తెలంగాణ యువత కలగన్న కలకడబోయింది తెలంగాణ అమరవీరులు ప్రాణత్యాగం చేసిన అమరవీరులు వాళ్ళు ఏదని కలగన్నారు తెలంగాణ వస్తే ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి తెలంగాణ రాష్ట్రం వస్తే సంపద తెలంగాణ రాష్ట్రం వస్తే నీళ్ళు వస్తాయి తెలంగాణ సంపద వస్తే అన్ని రకాలుగా బాగుపడతాం తెలంగాణ రాష్ట్రం వస్తే ఆ అధికారంలో అందరు భాగస్వామ్యం ఏమవుతాం ఇన్ని కలలు కన్నారు మా భవిష్యత్తులు బాగుంటాయి కానీ ఇప్పుడు ఏమైంది ఉమ్మడి రాష్ట్రంలో అంతమంది ముఖ్యమంత్రులు రాష్ట్రాన్ని పరిపాలించారు కానీ పాపం ఏనాడు కూడా ఇంత దుర్మార్గమైన పరిపాలన చెయ్యలేదు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే బాగుండే ఎంతమంది ఫోన్ టాపింగ్ అండి ఆడపిల్లల ఫోన్ టాపింగ్లు జడ్జీల ఫోన్ టాపింగ్లు హీరోయిన్ల ఫోన్ టాపింగ్లు హీరోల ఫోన్ టాపింగ్లు ఉదియ్యాల కొడుకులను ఉదియ్యాలి వాళ్ళను కేసీఆర్ కేటీఆర్ అంటుని ఉరిది అంటున్నా ఈ రాష్ట్రం నుంచి తరిమేయాలి అసలు అండమాన్ చే అండమాన్ పెట్టాల వాళ్ళను కానీ లేదని ఒక్కటే పెట్టినరు వీళ్ళ కోసమైన అండమాన తెరవాలి ఇంత ఎన్ని శిక్ష లేసినా సరిపోవు అంత దుర్మార్గమైన పరిపాలన కాబట్టి అన్నిటి మీద విచారణ జరుగుతుంది గుర్తు పెట్టుకోండి అన్నిటి మీద విచారణ జరుగుతుంది వీళ్ళు ఒక్కటి కాదు రెండు కాదు అన్నిటి మీద విచారణ చేసి వీళ్ళు బతికినంత కాలం జైల్లో పెట్టినా ఆ శిక్ష సరిపోదు వీళ్ళను ఉరి తీసినా పాపము లేదు అంత దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంది కాబట్టే మా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రజల కోసం పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు అందుకోసమే ఈ రాష్ట్రంలో ఈ డ్రగ్స్ అనేది గంజాయి అనేది ఈ రాష్ట్రంలో ఉండకూడదు పూర్తిగా దాన్ని భూస్థాపితం చెయ్యాలి ఉక్కుపాదం పోపాలి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో యువత చాలా బాగుపడాలి ఈ యువత ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయాలి ఈ యువత చదువుకోవాలి అంద అన్ని కుటుంబాలు బాగుండాలి అనే లక్ష్యంతో మా ముఖ్యమంత్రి గారు నిన్న నిర్ణయం తీసుకున్నాడు నిర్ణయం తీసుకున్నాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఒక భరోసా ఇచ్చాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఒక భరోసా ఇచ్చాడు ఆ యువత తల్లిదండ్రులకు ఒక భరోసా ఇచ్చాడు అమ్మా నేనున్నా ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ ఈ రాష్ట్రంలో దొరకకుండా చేస్తా గంజాయి దొరకకుండా రాష్ట్రాన్ని తీర్చిదిద్దా అని చెప్పి నిన్న ముఖ్య మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఖచ్చితంగా ఉక్కుపాదం మోపి ఎక్కడ కూడా డ్రగ్స్ గంజాయి అనే పేరు కూడా వినబడితే ఉక్కుపాదం మోపి జైల్లో పెట్టే విధంగా మా ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకున్నాడు అందుకోసమే యువత కూడా ప్రజలు కూడా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా అన్ని వర్గాలు కూడా పూర్తిగా సహకరించవలసిందే సహకరించాలి కూడా అందుకోసమే రాష్ట్ర ప్రజలందరూ కూడా మా ముఖ్యమంత్రి వైపు చూస్తున్నారు మంచి నిర్ణయం తీసుకున్నది మంచి ఆలోచన చేశాడు మా భవిష్యత్తు మా పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పి సంతోషంగా ఉన్నారు అందుకోసమనే ఖచ్చితంగా వీళ్లకు ఇక వీళ్ళను ఈ కేసీఆర్ అంటుని కేటీఆర్ అంటుని ఏ ఎలక్షన్లు కాదు ఏ ఎలక్షన్లు పోవడం కాదు వీళ్ళకు జైళ్ళు రెడీ ఉన్నాయి ఈ అయిపోయింది పదేళ్లలో ఈ రాష్ట్ర ప్రజలను ఏ విధంగా అనిసివేశారో ఏ విధంగా ఉక్కు మోపారో ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజలను దోశారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది కేటిఆర్ కేటీఆర్ ఎప్పుడు లండన్ పోతున్నాడు లండన్ ఏం పైన నీకు మీడియా మిత్రుల అడుగుతున్న దయచేసి మీరే చెప్పుండ్రు లండన్ ఎందుకు పోతున్నాయి ఓకే లండన్ పోతారు అంటాడు అమెరికా పోతారు అంటాడు దుబాయ్ పోతారు ఈ అక్కడేం పనయా ఏం ఆహ్వానాలు ఏంటిది ఏంటిది నాకు ఎప్పుడు నా దేశ ప్రధానమంత్రిరా లేకుంటే దేశ రాష్ట్రానికి ముఖ్యమంత్రిరా ఎవడా ఏకాది కొడుకు పిలిచిండవాడు పిలిచినోడు అవునా ఎవడా పిలిచినోడు ఒక డ్రగ్స్ అమ్మిన దుర్మార్గు గన్యాయ అలవాటు చేసిన ఈ రాష్ట్రం దోషినటువంటి దుర్మార్గు ఎట్లా పిలుస్తారా నాకు అర్థం కాలే ఏమైనా ఉత్తరించి రావా ఇక్కడ వీళ్లకు వ్యాపారాలు మమ్మల్ని అక్కడ పిలుస్తున్నారని చెప్పి వ్యాపారాలు నడిపించడం కోసం ఎందుకంటే లండన్ లో పెట్టుబడి పెట్టిండు కదా ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్లు పెట్టిండు కదా అక్కడ వ్యాపారం నడిపించడం కోసం ఇక రేపు మళ్ళీ మొన్న అమెరికా పోయచ్చి ఉండు మళ్ళీ ఇప్పుడు రెండు నెలలకు మూడు నెలలకు మళ్ళీ అమెరికా పోతాడు అమెరికాలో వ్యాపారం నడిపించడు అలా బిజినెస్లే ఏం వ్యాపారం అంటే కంపెనీలు పెట్టుకున్నారు ఆ కంపెనీలలో పెట్టుబడులు పెట్టాడు డ్రగ్స్ కాదు డ్రగ్స్ కాదు ఆయనకు వేరే ప్రత్యేక ఆయన ఆయనకి ఇక్కడ నుంచి దూసిన డబ్బు అంత ఉన్నది కదా అక్కడ అమెరికాలో నలభై వేల కోట్లు పెట్టాడు ఇక్కడ ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్లు లండన్లో పెట్టాడు దుబాయ్లో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్లు అక్కడ పెట్టాడు ఆ డబ్బంతా అక్కడ పెట్టి వ్యాపారాలు చేస్తున్నాడు మళ్ళీ ఏంది గజలకాంతం ఏదో ఇదేదో ఇప్పుడు చెప్పు చెప్తున్నాడు అట్లా మీడియా కాదు ఏదైతే ఈయన కంపెనీలు పెట్టాడో అది కూడా చెప్తున్నా మరొకసారి చెప్తున్నా మీడియా మిత్రులారా నా దగ్గర రికార్డు ఉంటేనే చెప్తా రికార్డు లేకపోతే చెప్పును ఏదైతే ఆయన కంపెనీలు అమెరికాలో లండన్లో దుబాయ్లో పెట్టాడో అందులో పనిచేసినటువంటి వాళ్ళే చెప్పిన విషయము అందులో ఈయన పార్ట్నర్ ద్వారానే ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే మీకు చెప్తున్నా పదే పదే లేకుంటే నేను ఎందుకు చెప్తున్నా బా కాబట్టి అవన్నిటి కూడా ప్రతిదీ కూడా సాక్ష్యంతో సహా అన్ని రిపోర్ట్లు తీసుకున్న తర్వాతనే ఇంకోటి కూడా చెప్తున్నా వాళ్ళ పేర్లు ఏం చెప్పగానే వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా వాళ్ళ దగ్గర మన కేటీఆర్ బంధువు వాళ్ళ వాళ్ళకు కూడా తెలిసేది గజరా మాట్లాడేది వాస్తవాన్ని అనుకుంటున్నారని అన్నాడా బాబు మీకు తెలియదు నాకు కూడా కాంతం బాగా మాట్లాడే అని చెప్తున్నారా బాబు కానీ మాకు అంటే వాళ్ళకు కూడా అంతా వాళ్ళకు కూడా తెలుసు టీఆర్ఎస్ పాపం సోదరులందరూ కూడా మొన్న మాట్లాడితే అందరు సంతోషంగా ఉన్నారు చాలా మంది వాళ్ళు కూడా ఫోన్లు చేసే అన్న ఏం మాట్లాడినావే నువ్వు బ్రహ్మాండంగా మాట్లాడినావన్నా ఈ భూస్వాములను వీళ్ళు గ్రామాలలో ఎంత అరెస్ట్మెంట్ చేసిన రాష్ట్రంలో అధికారం వచ్చినాక అంత అనిశ్వేతకు నిజాం కన్నా ఎక్కువ అనిశ్వేత జరిగిందన్న సంతోషపడ్ టీఆర్ఎస్ పార్టీలో సగం మంది టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే ప్రజలు కాదు టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే నాయకులే చాలా సంతోషం వ్యక్తం చేశారు సగం మంది అందుకోసమేనే అన్ని కూడా తెలంగాణ ప్రజలు చూస్తున్నారు వీళ్ళు ఎన్ని డ్రామాలు చేసినా తెలంగాణ ప్రజలకు వీళ్ళ రంగు బయటపడ్డది ఖచ్చితంగా ఈ రాష్ట్రం నుంచి తరమేశ్వర రోజులు కూడా దగ్గరకు వచ్చాయి ఖచ్చితంగా వీళ్లను ఈ రాష్ట్రంలో ఇక ఇక ఉండనిచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి మేము కూడా వాస్తవాలే మాట్లాడుతున్నాం ఇంకా ఇది రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఇంకా ఇది ఆరంభం మాత్రమే గజలకాంతం చెప్పటిది ఆరంభమే మొన్న ఎపిసోడ్ ఒకటి తర్వాత ఇంకా చాలా ఉన్నాయి మూడేళ్లలో మొత్తం పూర్తి స్థాయిలో చివరి చివరిగా మధ్యలో అన్నిటితో సహా నేను సమయం వచ్చినప్పుడు అన్నిటితో సహా మీ కళ్ళ ముందు వస్తే ఇక్కడ థియేటర్లు పెట్టి ఇక్కడ ఏది దాన్ని ఇవ్వటరు అది పెట్టేసి దాంట్లో మొత్తం చూపిస్తారు ఎందుకంటే వాళ్ళకు కూడా పాపం వాళ్ళ మొక్కలు కూడా కనపడితే వాళ్ళ జీవితం నాశనం చేయొద్దు కదా వాళ్ళు మొత్తం టోటల్గా ఏమేమి చేసిర్రో అన్నీ కూడా మీకు క్లారిటీగా చూపిస్తారు వట్టిగా చెప్పి ముచ్చట ఉండదు క్లారిటీగా చెప్తారు